Good morning viewers, welcome to Konaseema shorthand classes. ఈ వీడియోలో అధ్యాయం 5 పెద్ద సున్నలు, పేజ్ నెంబర్ 47. మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను, ఈ కాన్సనెంట్స్ ఏవైతే ఉన్నాయో ముందు ముందు షార్టన్స్ చేసుకుంటూ పోతారు, అంటే క్లుప్త రూపాలు వచ్చేస్తాయన్నమాట. మనకి సా ఏదైతే ఉందో చిన్న సున్నా పెట్టాడు. ఇప్పుడు స్వా, స్వా కానీ శ్వ కానీ, స్వా కానీ శ్వ కానీ పెద్ద సున్నా. ఈ పెద్ద సున్నా ఎలా రాయాలా? లెఫ్ట్ మోషన్, రైట్ నుంచి లెఫ్ట్ కంటే ఇలా రాయాలన్నమాట. ఏదైతే మనం చిన్న సున్నా రాస్తామో, అలాగే ఏదైతే లాంగ్ లెటర్ ABCDలో ఓ ఎలా రాస్తామో అలాగే మనము స్వా శ్వ రాసిస్తాం. ఎగ్జాంపుల్స్ కొన్ని చెప్పుకుందాం మనం. స్వారీ, స్వా రీ, స్వాతి, స్వాతి. ఇది చెప్పే ముందు ఇంతకుముందు కూడా మీకు చెప్పాను నేను, ఓవెల్స్ ఇండికేషన్ ఎలాగన్నది చెప్పేటప్పుడు నేను మీకు చెప్పాను. స్వా రీ. ఈ స్వా అనేటువంటిది ఏదైతే ఉందో దీనికి first place, second place, third place లేవు కాబట్టి స్వాకి ఓవెల్ ఫాలో అవుతుందంటే ఆర్కు ముందు వచ్చినట్టు ఇదే. ఈ ఆర్ అంటే రే ఏదైతే ఉందో దీని ముందు ఎక్కడ ఇది, this is ఆ. ఆర్కు ఓవెల్ ఫాలో అవుతుంది ఈ. ఇట్లా మనం ఓవెల్స్ ఇండికేట్ చేసుకోవాలా. అదే రకంగా స్వాతి, స్వా థి. ఈ ఆ ఏదైతే ఉందో ఇది ఆ స్వాకి ఫాలో అవుతుందంటే థీకి ముందు వచ్చినట్టే, థీకి ముందు ఇది, తర్వాత ఈ ఇది. అలాగే స్వామి, స్వా స్వా మీ. ఈ ఆ స్వా ఈ స్వామి. ఇట్లా ఏదైతే స్వా అనేటువంటిది ఇనీషియల్గా వచ్చినట్టయితే పెద్ద సున్నా ఏదైతే ఇనీషియల్గా వస్తుందో అది స్వా అనే సౌండ్ వస్తుంది. అలాగే స్వా అనేటటువంటి సౌండ్ ఇనీషియల్గా వస్తే మనం ఏం చేయాలి? పెద్ద సున్నా రాయాలి. ఇక్కడ దాకా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత ఈ 47 పేజీలో చెప్తాడు, పదముల మొదట వచ్చు స్వా శ్వ వర్ణములు ఒక పెద్ద చునసే సూచింపవచ్చును. మీకు ఆల్రెడీ చెప్పేశాను. ఈ పెద్ద సున్నను హా, అణ, యా, ళ, క్ష, జ్ఞ రేఖలకు మొదట చేర్చుటకు వీలు లేదు. ఇది కొంచెం మీకు డిస్కస్ చేస్తాను. దీంట్లో ఒక రెండు తీసుకున్నాం. ఇది యా హ. ఇక్కడ ఏం చెప్పాడు? హ అన యా ళ క్ష జ్ఞ. ఇక్కడ యాకి హాయి హా రెండు తీసుకుందాం. స్వీయ, స్వీయ అనే దానికి మనం పెద్ద సున్నా ఇనీషియల్గా పెట్టలేము. ఎంచేత యాకి హుక్ ఉంటుంది, ఇనీషియల్ హుక్ ఉంటుంది. ఇనీషియల్ హుక్ ఉంటే మరి పెద్ద సున్నా ఎక్కడ ఉపయోగించగలుగుతాం మనం? యూజ్ చేయలేము. అంచేత చిన్న సున్నా వా యా రాసుకోవాల్సిందే. స్వీ, ఇక్కడ చూడండి, స్వీ స్వీ యా, యా అంటే స్వీ యా, ఈ ఇది ఈ, ఇది ఈ, ఇది యా, స్వీయ. అలాగే హా, హాకి ఇనీషియల్గా చిన్న సున్నా ఉంటుంది కదా, అంచేత మనం పూర్తిగా రాసుకోలేము. స్వాహ, స్వా హా, ఈ హా స్వా హా, ఈ రెండు యా హా చెప్పాం. మిగతా వాటి గురించి ముందు ముందు మీకు చెప్పడం జరుగుతుంది. ఇంతకేంటంటే ఈ పేజీలో ఏం చెప్పాడు? ఈ పెద్ద సున్నను హా అణ యా ళ క్ష జ్ఞ రేఖలకు మొదట చేర్చుటకు వీల్లేదు. ఎందుచేతంటే వీటిలన్నింటి కూడా ముందు మనకి హుక్ కానీ చిన్న చిన్న సున్నా కానీ ఉంటుంది, అంచేత పెట్టలేము. నేను మీకు రెండు ఎగ్జాంపుల్ చెప్పాను, యా హా రెండు ఎగ్జాంపుల్ చెప్పాను, మిగతా తర్వాత చెప్పుకుందాం. కనుక ఈ అక్షరములకు ముందు వచ్చు స్వ శ్వ వర్ణములను చిన్న సున్నా వాతోటి రిప్రజెంట్ చేస్తాం, చిన్న సున్నా వాతోటి రిప్రజెంట్ చేస్తాము. సో స్వ శ్వ వర్ణములకు ముందు అచ్చు వచ్చినచో అటు స్వ శ్వ వర్ణములకు ఆ పెద్ద సున్నాను వాడకూడదు. అట్లనే అశ్వము ఎగ్జాంపుల్ చూడండి. అశ్వంలో స్వాకి ముందు అచ్చు వచ్చింది, వచ్చినప్పుడు కూడా మనము ఈ పెద్ద సున్నా ఉపయోగించకూడదు. ఆ అనేటటువంటిది మనకి గ్రామలాగా ఉంది కదా, ఆ గ్రామలాగా రాసి చిన్న సున్నా వా రాసి మూరాయాలి. అశ్వము.
అలాగే అశ్విని, ఇది కూడా పూర్తిగా మనం రాసుకోవాల్సిందే. ఇది ఇక్కడ వరకు చెప్పినటువంటిది. నెక్స్ట్ పారా నెంబర్ 2, ఈ పెద్ద సున్నను కూడా చిన్న సున్న వలనే తిన్నని అక్షరములకు చేర్చినప్పుడు కుడి నుండి ఎడమ వైపునకు, వక్రములకు చేర్చినప్పుడు వక్రము లోపలను రాయవలను. చూడండి ఇక్కడ ఈ స్ట్రైట్ స్ట్రోక్ ఏం చేసాం, మనకి లెఫ్ట్ మోషన్లో రాసాం. ఇక్కడ ఈ వక్రం, వక్రం అంటే ఈ కర్వకు రాసేటప్పుడు దాంట్లో రాసేసాం. అలాగే చూడండి ఇక్కడ ఇది కూడా వక్రమే, మాకి రాసినప్పుడు వక్రం లోపల రాసాం. అది అక్కడ పారా నెంబర్ 2లో చెప్పినటువంటిది. తర్వాత 3, ఈ శ్వాసనతో ప్రారంభ రూపములు రాయినప్పుడు స్వాతో కూడా నచ్చును స్వా తరువాత వచ్చు హల్లు రేఖల ముందు దాని నిర్ణీత స్థానములో సూచించవలెను. స్వారీ మీకు ఆల్రెడీ చెప్పిందే, ఈ రేఖకు ముందు పెడతాం, అంటే స్వాకి తర్వాత ఓలు వస్తే. అలాగే స్వాతి, స్వాకి తర్వాత ఓలు వస్తే తాకి ముందు పెడతాం. అలాగే స్వామి మాకి ముందు పెడతాం. అలాగే స్వీయ యాకి ముందు ఓలు పెడతాం. అలాగే స్వాహ, ఇవన్నీ కూడా అట్లా. రైట్. ఎగ్జాంపుల్ చెప్తాడు చూడండి. స్వారీ, స్వాతి, స్వామి, స్వీయ, స్వాహ, అశ్వము, అశ్విని. రైట్. ఇప్పుడు చూడండి పేజ్ నెంబర్ 48, పారా నెంబర్ 4. మాటల నడుమ అంటే కాన్సనెంట్స్ మధ్యలో గనక పెద్ద సున్నను వ్రాసినా అది పూర్ణానుస్వారమును సూచించును. ఇక్కడ చూడండి జంకు, ఈ పూర్ణానుస్వారం వస్తుంది ఇక్కడ. జన్కు, ఇక్కడ కనుక జన్కు అన్నది ఏదైతే ఉందో మనకి ఈ పెద్ద సున్నతోటి రిప్రజెంట్ చేసేస్తాం. ఈ ఎన్ వచ్చింది కానీ అది పూర్ణానుస్వారం సౌండ్ వస్తుంది అనమాట. జమ్, జన్ కాదు జమ్, జంకు, జంకు, పెద్ద సున్నా పెట్టేశాం. అలాగే పిండి, పిండి, పి పెద్ద సున్నా డి. అలాగే సెంచు, చెంచు, పూర్ణానుస్వారం వచ్చింది ఇక్కడ పూర్ణానుస్వారం. కొంగ, ఇక్కడ మీకు ఎన్ వచ్చింది కాకపోతే అక్కడ పూర్ణానుస్వారం సౌండ్ పూర్తిగా పూర్ణానుస్వారం చూసుకోవాలి మనం. కొంగ, కొంగ. అలాగే తంతి, తంతి, వంక, వంక. అలాగే పంది, పంది. ఇది ఇక్కడ చెప్పినటువంటిది.
రెండు తిన్నని రేఖల మధ్య ఈ పెద్ద సున్నను రాయవలసినప్పుడు ఆ రేఖల మధ్య కోణము ఏర్పడిన యెడల ఆ కోణమునకు వెలుపలను. చూడండి, ఇక్కడ కోణం వచ్చింది. ఈ ఈ స్ట్రైట్ స్ట్రోకు ఈ స్ట్రైట్ స్ట్రోక్ మధ్యన కోణం వచ్చింది కాబట్టి బయట రాసుకోవాలన్నమాట. అలాగే కోణం రాకుండా రెండు స్ట్రైట్ స్ట్రోక్స్ మధ్యలో కనుక కోణం రాకపోతే అది మనం ఇక్కడ ఏం చెప్పాడు, కోణము ఏర్పడిన ఎడల కుడి నుండి ఎడమ వైపునకు అంటే లెఫ్ట్ మోషన్లో రాసుకోవాలి. లెఫ్ట్ మోషన్లో రాసుకున్నాం. ఇది పారా నెంబర్ 4. తర్వాత 5. ఈ పారా నెంబర్ 4లో స్ట్రైట్ స్ట్రోక్స్ చెప్పాడు. ఇది కర్వ్డ్ స్ట్రోక్స్ గురించి చెప్తున్నాడు. రెండు వక్రముల మధ్య వచ్చడి పెద్ద సున్నను మొదటి వక్రములో నుండి రెండవ వక్రములోనికి, వక్రమునకు తిన్నని అక్షరములకు మధ్య కానీ తిన్నని అక్షరములకు వక్రములకు మధ్య కానీ వచ్చడి పెద్ద సున్నను ఆ వక్రము లోపలను వ్రాయవలను. చూడండి, ఇక్కడ పెద్ద సున్నను మొదటి వక్రములో నుండి రెండవ వక్రములోనికి వస్తే ఏం చేయాలి? ఈ వక్రం నుంచి ఈ వక్రంకి వస్తే ఈ లోపల రాసేస్తాం. అలాగే ఈ వక్రం నుంచి రేఖలోకి వస్తే అలా లోపల రాసేస్తాం. అలాగే రేఖ నుంచి వక్రంలోకి వస్తే అలా లోపల రాసేస్తాం. అది ఇక్కడ చెప్పినటువంటిది పారా నెంబర్ 5. 6 ఇక్కడ జాగ్రత్త చూడండి. సా షా వర్ణముల తర్వాత వచ్చు పూర్ణానుస్వారమును పెద్ద సున్నతో గాక ఈ క్రింది విధముగా హల్లు రేఖలతో వ్రాయవలను. ఇక్కడ చూడండి, ఇక్కడ సంచి వచ్చింది, ఇక్కడ పూర్ణానుస్వారం వచ్చింది మనకి తెలుగులో. కానీ దానికి ముందు సా వచ్చింది. సా వస్తే ఈ పూర్ణానుస్వారాన్ని ఇక్కడ పెద్ద సున్నతో రిప్రజెంట్ చేసినట్టుగా ఇక్కడ రిప్రజెంట్ చేయకూడదు. చేయకుండా ఏం చేయాలి? ఆ ఎన్నతోటి ఏ సౌండ్ వస్తే ఆ సౌండ్ తోటి మనం రాయాలి. సన్ చి, చిన్న సున్నా నా చి, సంచి. అలాగే సంకటము, సన్ ఇంగ్ సంకటము. అలాగే సింహము, సా ఇంప్ డౌన్లోడ్ ఇచ్చి ము ఎం. శాంభవి, చిన్న సున్నా ఇంబ్ వి. ఇది దీనికి దీనికి డిఫరెన్స్. ఓకేనా? ఇది పారా నెంబర్ 6. నేను ఈ వీడియోలో చెప్పినటువంటి ఈ 6వ పేరా దాకా చెప్పినటువంటి అన్నీ కూడా మీకు చూడండి. పేజ్ నెంబర్ 50లో పెంచు, పెంచి, దంచు, దించు, అలాగే అభ్యాసం 12లో కంచు, సించు, పెంచు, బంగారు, పొంగు, గంగా, నంది, శ్వేత, రండి, బంతి, కంద, చెంగు, పంటలు, ముండ్లు, సంకోచము, పింఛము, హంగామా, మానవులు, సంచులు, పండుగ, మండి, లవంగము. అలాగే అభ్యాసం నంబర్ 13 గండి, వంట, పంచ, గుండ్లు, గుండీలు, దించు, పంటలు, కంఠము, కుంచెము, గింజలు, పంకాలు, గంతులు, కొంచెము, పంజాబు, వంకాయ, పంతులు, కమండలము, కొండపల్లి, గుంటలు, చింతలూరు, చంచలము, అండము, స్వేచ్ఛ, మండపము, ఇంగువ, పెనుగొండ. ఇంతవరకు మీరు ప్రాక్టీస్ చేసుకుని నెక్స్ట్ వీడియోలో ఈ అన్నిటి మీద కూడా నేను డిక్టేషన్ ఇస్తాను, జాగ్రత్తగా వ్రాయండి. ఓకేనా? Until then, thank you.